హలో హాయ్ అండి. ఇప్పుడైతే నేను ఒక విషయం మీతో షేర్ చేసుకుంటానండి. ప్యాన్కున్న జిడ్డును ఎలా వదిలించాలో మా ఫ్రెండ్ అయితే ఒక చిట్కా చెప్పింది. అది ఒకసారి ట్రై చేసి చూద్దాము, వర్కౌట్ అవుద్దో లేదో. పదండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేద్దామండి. ప్యాన్ హీట్ అవుతుందండి. నా ప్యాన్ అయితే అంతగా ఏం ఖరాబ్ కాలేదు, కొంచెం చుట్టుపక్కల అయితే జిడ్డు ఉంది. చూద్దాం, ట్రై చేద్దాం. ఎందుకంటే ఒకసారి ట్రై చేయాలి కదా, చిట్కా వర్కౌట్ అవుతుందో లేదో. ప్యాన్ కొంచెం హీట్ అయ్యగానే కొద్దిగా వంట సోడా వేసుకుందామండి. వంట సోడా అంటే మనం బజ్జీలకు వాటికి వాడతాం కదండి, అది వేసుకుందాము ఇలా చల్లినట్టుగా. ఇప్పుడు ఒక అర్ధ చెక్క నిమ్మ రసాన్ని పిండుకుందామండి. వంట సోడా ఉన్న నిమ్మకాయ రసం ఈ రెండు వేస్తే జిడ్డు పోద్ది అని చెప్పింది. ఈ చిట్కా వర్కౌట్ అవుద్దో లేదో చూద్దాం. దీంతో పాటు మనం కొన్ని వాటర్ కూడా వేసుకుందాం. కొద్దిగా వాటర్ కూడా వేసుకుందామండి. అదంతా బాగా మరగాలి. వాటర్ అంతా మధ్యలో ఉండిపోకుండా ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఒకసారి ట్రై చేద్దాం. ఇలా వాటర్ అంతా మసులుతున్నప్పుడే కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇలా గీకండి కొంచెం. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడే జిడ్డు వదులుతుందని చెప్పారు. ప్యాన్ కడిగాక ఫైనల్గా రిజల్ట్ అయితే ఇలా ఉందండి. జిడ్డు నూనె మరకలు అయితే పోయాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you.